నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. Welcome to T V triple nine news. Nizamabad జిల్లా TV triple nine calendar Telugu వారి కొత్త పండుగ ఉగాది సందర్భంగా ఉమామహేశ్వరరావు డిటి ఆవిష్కరించారు. ఇక T V triple nine calendar Nizamabad వాహనాధికారి ఉమామహేశ్వరరావు T T D V T V triple nine calendar ను తెలుగువారి కొత్తగా ఉగాది పండుగ సంవత్సరం సందర్భంగా ఆవిష్కరించారు. మహేశ్వరరావు డిటి మాట్లాడుతూ టీవీ ట్రిపుల్ నైన్ క్యాలెండర్ బాగుందని చెప్పారు. టీవీ ట్రిపుల్ నైన్ యాజమాన్యానికి, విలేకరులకు, సిబ్బందికి ధన్యవాదాలను తెలిపారు. బైకులు నడిపేవారు వెనక కూర్చున్న వారు హెల్మెట్ ధరించుకోవాలని సూచించారు. కార్ డ్రైవింగ్ చేసేవారు సీట్ బెల్ట్ ను వేసుకోవాలని సూచించారు. ఆటో, లారీలు డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయరాదని తెలిపారు. మత్తు పదార్థాలు వంటి తీసుకోకుండా డ్రైవింగ్ జాగ్రత్తగా చేయాలని సూచించారు. యాక్సిడెంట్ లో యువకులు గాని ఇతరులు ఎవరికైనా ప్రాణ నష్టం జరిగితే వారి ఇంటి ఇట్టి వారికి చాలా బాధగా ఉంటుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమంలో టీవీ ట్రిపుల్ నైన్ జిల్లా ప్రతినిధి శ్రీనివాస్, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
టీవీ ట్రిపుల్ నైన్ వారు క్యాలెండర్ ఆవిష్కరించారు. అన్ని రకాల డీటెయిల్స్తో ఈ క్యాలెండరు సంపూర్ణంగా ఉండటం, ఎప్పుడు ఏ విధంగా అన్ని అన్ని నెలలకు సంబంధించిన పండగలు, సెలవులు, ఇతర అన్ని డీటెయిల్స్తో క్యాలెండర్ ఆవిష్కరించబడ్డది. అందుకు సహకరించిన యాజమాన్యానికి మరియు విలేకరులకు, రిపోర్టర్స్కి అందరికీ ధన్యవాదాలు. ఇది ప్రజలందరికీ కూడా మంచిగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగా నేను జిల్లా ప్రజలకు తెలియజేయంది ఏమనగా, యాక్సిడెంట్స్ అనేది బాగా జరుగుతున్నాయి. ప్రథమ కారణం మానవ తప్పిదాల వల్లనే, నిర్లక్ష్యం వల్లనే. కాబట్టి మనందరం కూడా ఈ ఈ సమయంలో మనం ఒక నిర్ణయాలు తీసుకొని, అంటే తగు రక్షణతో మనం డ్రైవ్ చేసేటప్పుడు కా టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ డ్రైవ్ చేసేటప్పుడు కావాల్సిన అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని ప్రయాణం సాగిస్తే ఎంతో క్షేమకరంగా మనకి, మన ఎదుటివారికి, అంటే రోడ్ యూజర్స్ మనకు ఆపోజిట్ వారికి కానీ మిగతా రోడ్ యూజర్స్కి కూడా క్షేమదాయకంగా ఉంటుందని భావిస్తూ ప్రజలందరికీ నేను మనవి చేసేది ఏమంటే, టూ వీలర్స్ వారు హెల్మెట్ ధరించండి, ఒకళ్ళే కాదు వెనక వాళ్ళు కూడా ధరించాలి. అలానే సెల్ ఫోన్ వాడకండి, తాగి డ్రైవ్ చేయకండి. అట్లానే కార్ నడిపేవారు కూడా సీటు బెల్ట్ పెట్టుకోండి. ఎటువంటి డిస్ట్రాక్షన్ లేకుండా వెహికల్స్ నడపండి. జాగ్రత్తలు అన్నీ తీసుకొని వెహికల్స్ నడపడం వల్ల మనం క్షేమంగా ఇంటికి చేరుతాము. అదేవిధంగా మిగతా రోడ్డు యూజర్స్ కూడా క్షేమంగా ఇంటికి చేరుకోవడానికి తోడ్పాటు అందించే విధంగా ఉండాలని కోరుతూ, ఈ విషయంలో ప్రజలందరూ కూడా అన్ని జాగ్రత్తలతో వెహికల్స్ నడిపి క్షేమంగా ఇంటికి చేరుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.